హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ ఫిఫ్టీ త్రీ. ఇక్కడ హనీమూన్లో ఉన్న మన ప్రేమ జంట దగ్గరికి వెళ్దామా? ఈ వన్ వీక్ పూర్తిగా ప్రేమ యాత్రలో మునిగి టైంని ఎలా గడిపారో కూడా తెలియకుండా గడిపేశారు మన లవ్ బర్డ్స్ ఇద్దరు. రేపు మనం రిటర్న్ జర్నీ అన్నాడు అద్వైత్ భార్యని తన గుండెల మీదకి తెచ్చుకొని తన ముంగురులు సవరిస్తూ. కానీ బావా, ఇక్కడ గడిపిన ఈ వన్ వీక్ మనకి లైఫ్ టైం మెమరబుల్ కదా అంది అశ్వి. అవును, కానీ నాకొకటి చెప్పు, అత్తని మావయ్యని చంపేసిన ఆ లక్ష్మి మీద నీకు ఎలాంటి కోపం లేదా? కోపం లేకుండా ఎందుకుంటుంది? చిన్నప్పటి నుంచి నాకు దక్కాల్సిన ప్రతీదీ లాగేసుకుంది. జీవితాన్ని కూడా లాగేసుకోవాలి అనుకుంది. కానీ ఆ దేవుడి దయ వల్ల నేను తిరిగి నా కుటుంబం దగ్గరికి వచ్చాను. నిజంగా ఆవిడ ఎదురుగా నిలబడి ఏం సాధించాలో తెలుసుకోవాలి అనుకున్నాను. తనని కొట్టాలి, ఇంకా అమ్మని నాన్నని బాబాయిని ఎలా చంపేసిందో తనని కూడా అలాగే చంపేయాలి అని ఉంది బావా. కానీ అలా చేస్తే అప్పుడు తనకి మనకి ఏంటి తేడా? అందుకే నన్ను నేను కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాను అంది అశ్వి. అశ్వి కన్నీళ్లు తుడుస్తూ, జరుగుతాయి, ప్రతీదీ జరుగుతుంది. తను చేసిన ఒక్కొక్క పాపానికి తను ఇక్కడే ఇదే భూమి మీద ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అప్పటి వరకు నువ్వు వదిలేసినా నేను వదలను. వైదేహి అత్త చావుకి నేను ప్రతీకారం తీర్చుకుంటాను అన్నాడు అద్వైత్ కోపంగా. వదిలే బావా, వాళ్ళని ఆ దేవుడు శిక్షిస్తాడు. అలాంటి వాళ్ళని తలుచుకున్నా వాళ్ళని చూసినా కూడా మనకి పాపమే తగులుతుంది అంది అశ్వి. ఆ మాటకి అద్వైత్ చిన్నగా నవ్వుకొని, అది నిజమేలే అన్నాడు భార్య వైపు చూస్తూ. సరే ఇంకా బాగా నిద్రొస్తుంది, పడుకుంటా అంటూ అద్వైత్ చుట్టూ చేతులు వేసి తన గుండె చప్పుడు వింటూ హాయిగా పడుకుండిపోయింది. అద్వైత్ కూడా అశ్వి వైపు చూస్తూ తన ముంగురులు సవరిస్తూ తన నుదుటిన ముద్దు పెట్టుకుని, నీకు హాని చేసిన వాళ్ళని కూడా వదిలేయాలి అనుకున్నంత మంచి మనసు నాకు లేదు. కాబట్టి ఖచ్చితంగా చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం అనుభవించేలా చేస్తాను లక్ష్మి. నేను హైదరాబాద్ వచ్చాక ఫస్ట్ నీ పనే పడతాను అనుకున్నాడు అద్వైత్. నెక్స్ట్ డే మార్నింగ్ ఇక ఆ రోజు ఉదయం చెక్అవుట్ చేసి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యారు అద్వైత్ ఇంకా అశ్వి.
ఇక ఫ్లైట్ కూడా రావటంతో ఇద్దరూ ఎక్కేసి తిరిగి హైదరాబాద్ చేరుకున్నారు. అశ్వి, అద్వైత్ ఇద్దరూ ఆ రోజు వస్తున్నారు అని తెలియటంతో ఆఫీస్కి వెళ్ళి మధ్యాహ్నమే ఇంటికి వచ్చేసింది అవంతిక. జీవన్ వాళ్ళని పిక్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. హాయ్ జీవన్ నవ్వుతూ పలకరించింది అశ్వి. హాయ్ వదినా, ఎలా ఉన్నావు? అన్నయ్య ఎలా ఉన్నావు? అడిగాడు జీవన్ అన్న వదినలు ఇద్దరినీ చూస్తూ. చాలా బాగున్నాం, ఇంతకీ నువ్వెలా ఉన్నావు? అడిగాడు అద్వైత్. నేను కూడా చాలా బాగున్నాను అన్నయ్య అన్నాడు జీవన్. ఇక అలా ముగ్గురు మాట్లాడుకుంటూ ఇంటికి వచ్చేశారు. ప్రియా గారు కొడుకుని కోడలిని గుమ్మం దగ్గర ఆపి వాళ్ళకి దిష్టి తీసి అప్పుడు లోపలికి ఇన్వైట్ చేశారు. ముందుగా నారాయణమూర్తి గారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఆ తర్వాత ప్రియా గారి దగ్గర, కృష్ణకాంత్ గారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నారు ఇద్దరు. అవంతిక అశ్విని గట్టిగా హక్ చేసుకొని మిస్ you darling వదినా అంది నవ్వుతూ. మిస్ you two Avantika అంది అశ్వి కూడా. నిజం చెప్పవే, నిజంగా నన్ను మిస్ అయ్యావా? అయినా నీ పక్కన మా అన్నయ్య ఉండగా నువ్వు నన్నెందుకు మిస్ అవుతావులే అంది అవంతిక కేవలం అశ్వికి మాత్రమే వినిపించేలా. ఇదిగో తర్వాత నువ్వు కూడా హనీమూన్కి వెళ్తావు, వచ్చిన తర్వాత నిన్ను కూడా ఇలాగే అడిగి సతాయించి వేధిస్తా, చూసుకో అంటూ హెచ్చరికలు జారీ చేసింది అశ్వి. వామ్మో వద్దు తల్లి అంది అవంతిక. ఆ మాటకి అశ్వి నవ్వుకుంటూ, అది ఆ మాత్రం భయముండాలి, రాగానే మొదలెట్టేశారా ఇద్దరు అంటూ ఇద్దరినీ కసిరి, అశ్వి నువ్వు అద్వైత్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, అవంతిక అందరితో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తుందంట అన్నారు ప్రియా గారు. అవునా, ఏంటత్తయ్యా అది అడిగింది అశ్వి ప్రియా గారి వైపు చూస్తూ. ఒసే తింగరి, విషయం చెప్పేది నేను, నువ్వు మమ్మీని అడిగితే మమ్మీకి ఎలా తెలుస్తుంది అడిగింది అవంతిక వెక్కిరిస్తూ. అవును కదా, అయితే నువ్వు చెప్పు విషయం ఏంటి? అబ్బా మీరు వచ్చాక చెప్దామని నిన్నటి నుంచి ఇంట్లో ఎవ్వరికీ విషయం చెప్పలేదు, వాళ్ళు ఎంతలా అడిగినా కూడా. మీరు ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి వస్తే వెంటనే విషయం చెప్పేస్తా, చాలా పెద్ద విషయం, ఇంట్లో ఎవ్వరికీ తెలియని విషయం అంటూ హైప్ ఇవ్వడం మొదలుపెట్టింది. ఇప్పుడే పది నిమిషాలు వచ్చేస్తాను అంటూ భర్తని తీసుకుని అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది అశ్వి. ఒక పావు గంటకి అశ్వి అద్వైత్ ఇద్దరూ ఫ్రెష్ అయ్యి రావడంతో అవంతిక అందరినీ కూర్చోబెట్టి వర్ష వసుంధర గారి చెల్లెలి కూతురు అన్న విషయం చెప్పింది. ఏం మాట్లాడుతున్నావే, నువ్వు చెప్పింది నిజమేనా అడిగారు ప్రియా గారు కూతురి వైపు చూస్తూ. ఆ మమ్మీ, నాకు జై చెప్పాడు.
ఈరోజు అసలు వర్షతో మాట్లాడటానికి ఆంటీ ఇంకా జై ఇద్దరూ కలిసి వెళ్ళారంట నిన్న. అక్కడ వర్ష ఆశ్రమంలో ఉండే బామ్మగారు వసుంధర ఆంటీని ఆవిడ చెల్లెలు వసుధ అని అనుకున్నారంట. అప్పుడు ఆరా తీస్తే విషయం తెలిసిందంట, వర్ష వసుంధర ఆంటీ వాళ్ళ చెల్లెలు కూతురు అని అంది అవంతిక. ఓహో, అయితే మంచి విషయమే కదా అన్నాడు అద్వైత్. ఆ పెద్దోడా, నువ్వు అశ్వి వచ్చాక మీతో ఒక మాట చెప్దామని నేను ఆగాను. అదేంటంటే నేను మొన్నే పంతులు గారికి ఫోన్ చేస్తే ఆయన రేపు జై వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ముహూర్తం పెట్టారు. రేపు మనందరం కలిసి జై వాళ్ళ ఇంటికి వెళ్ళాలి పెళ్లి సంబంధం మాట్లాడడానికి అన్నారు కృష్ణకాంత్ గారు. ఆ మాటకి అవంతిక ఫేస్లో సిగ్గులు కమ్ముకుంటుంటే అశ్వి అద్వైత్ పక్క నుంచి అవంతిక పక్కకి చేరి, ఏంటి మేడం జస్ట్ పెళ్లి చూపులు అనేసరికి ఇలా సిగ్గుపడిపోతున్నారు అంటూ ఆట పట్టించడం మొదలుపెట్టింది. ఒసే ముందు నువ్వు సైలెంట్గా ఉండు, లేదంటే చంపేస్తాను నిన్ను అంది అవంతిక. అస్సలు సైలెంట్గా ఉండను అంటూ అవంతికాని చూసి వెక్కిరిస్తూ ఉంది. అయితే నాన్న, తాతయ్య, ఇంకొక విషయం కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే పనిలో పనిగా మనం వర్ష జీవన్లో పెళ్లి గురించి కూడా మాట్లాడితే సరిపోతుందేమో, ఏమంటారు? ఒకే ముహూర్తానికి ఇద్దరికి పెళ్ళిళ్ళు చేయొచ్చు కదా అన్నాడు అద్వైత్. ఈ ఐడియా బాగుందిరా, మీరేమంటారు నాన్న? ఒకసారి ఒకేసారి ఇద్దరి పెళ్ళిళ్ళు జరిగినట్టు ఉంటుంది అన్నారు కృష్ణకాంత్ గారు. అలాగే కృష్ణ, ఈ ఇంటి మహాలక్ష్మి ఆ ఇంటికి వెళ్తున్నప్పుడు ఆ ఇంటి మహాలక్ష్మిని కూడా మనం మన ఇంటికి తెచ్చుకోవాలి కదా. ఇద్దరికీ ఒకే ముహూర్తాన పెళ్లి చేస్తే బాగుంటుంది. ఏమంటావు చిన్న మనవడా, ఇప్పుడు నువ్వు హ్యాపీయేనా అడిగారు నారాయణమూర్తి గారు. లేదు తాతయ్య, నేను ఇప్పట్లో పెళ్లి చేసుకోవాలి అనుకోవట్లేదు అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు జీవన్. జీవన్ సమాధానానికి అందరూ ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. అవంతిక, అశ్వి ఇద్దరూ జీవన్ వెనకే వెళ్ళారు. ఏమైంది వీడికి మళ్ళీ అడిగాడు అద్వైత్ తండ్రి వైపు చూస్తూ. ఏమో నాన్న, ఏదో జరిగింది. గత కొద్ది రోజులుగా వాడు అలాగే ఉంటున్నాడు. ఏమైంది అంటే వాడు ఏమీ చెప్పట్లేదు, అవంతిక కూడా ఏమీ చెప్పట్లేదు అన్నారు ప్రియా గారు. అవునా, సరేలే అమ్మా, నేను చూసుకుంటాను, నేను కనుక్కుంటానులే, నువ్వేం కంగారు పడకు అన్నాడు అద్వైత్. ఇక్కడ రూంలోకి వచ్చిన జీవన్ వెనకే వచ్చారు అవంతిక ఇంకా అశ్వి. ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు? అయినా నువ్వింకా వర్ష ఆఫీస్ నుంచి వెళ్ళిపోయిన విషయమే ఆలోచిస్తూ ఉన్నావా అడిగింది అశ్వి జీవన్ వైపు చూస్తూ. హలో మేడం, ఆ తర్వాత మీకు తెలియని విషయం ఇంకొకటి జరిగింది. జీవన్ వర్షాన్ని కొట్టాడు అంది అవంతిక.
ఇది ఎప్పుడు జరిగింది? తమరు హనీమూన్లో ఉన్నప్పుడు. అవునా, మరి నాకెందుకు చెప్పలేదు? ముందు తమరు ఫోన్ చేసుంటే నేను ఖచ్చితంగా చెప్పేదాన్ని. ఫోన్ కూడా చేయలేనంత బిజీగా ఉన్నారు కదా, అందుకే నేను కూడా ఇంకా చెప్పలేకపోయాను అంది అవంతిక. సరే, జరిగిందేదో జరిగిపోయింది. నేను అవంతిక ఇద్దరం వెళ్ళి తనతో మాట్లాడతాము జీవన్. నువ్వు దాని గురించి అస్సలేం ఆలోచించుకు. అయినా నువ్వు తను లేకుండా ఉండగలవా? అడిగింది అశ్వి. ఉండలేను. కానీ అలా అని ఇప్పుడు మీరందరూ వెళ్ళి నా కోసం అడుక్కోవాల్సిన పని లేదు. తనకి నా ప్రేమ కనిపించినా, నా ప్రేమని అర్థమైనా తనే నన్ను వెతుక్కుంటూ వస్తుంది. తను అలా వచ్చిన రోజే నేను తనని పెళ్లి చేసుకుంటాను అండ్ తనతో మాట్లాడతాను. అప్పటి వరకు నేను తనతో మాట్లాడను అండ్ ఎవ్వరూ నా గురించి తన దగ్గర మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అలా మాట్లాడినట్టు తెలిస్తే తనని ఇంకా జీవితంలో పెళ్లి చేసుకోను అన్నాడు జీవన్ ఇద్దరి వైపు సీరియస్గా చూస్తూ. జీవన్ చెప్పిన సమాధానానికి అలా ఉండిపోయారు అశ్వి ఇంకా అవంతిక ఇద్దరు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.